అంటే ఇప్పుడు ఈ astrology లో కూడా నీ పుట్టిన దేతి తేదీ, ఆ సమయము, అదేవిధంగా ఎక్కడ పుట్టినవు, ఏ స్థలంలో పుట్టినవు, ఇవన్నీ తీసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని నీ జాతకం అంటే నువ్వు వృషభ రాశియా, వృశ్చిక రాశియా, ఆ పుట్టిన తేదీ ప్రకారంగా ఆ రాశులను అంటే తీసుకొని దాని నుంచి వాళ్ళు అంటే వాళ్ళకు కొన్ని బుక్స్ ఉంటాయి, దాంట్లో నుంచి చూసి వాళ్ళు దాన్ని చూసి మన జాతకం బలం ఎలా ఉందో చెప్తారు.
చెప్తారు.
సో numerology కూడా అదే అదే అలానే ఉంటుందా?
న్యూమరాలజీకి time, date, place, time place అవసరం లేదండి. నువ్వు పుట్టిన తేదీ కరెక్ట్గా ఇవ్వు. అయితే కొంతమంది ఇక్కడ మళ్ళీ డౌట్ అడుగుతారు ఏంటంటే, మేడం మేము ఎయిటీస్లో సెవెంటీస్లో పుట్టాము, అప్పటి మా పూర్వీకులు చదువుకునే వాళ్ళు కాదు, అసలు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, ఏ డేట్లో పుట్టామో తెలియదు, అమావాస్యకు రెండు రోజుల ముందు, పౌర్ణమికి నాలుగు రోజుల ముందు, దీపావళికి ఒక రోజు ముందు అంటారు, దీపావళి ఎప్పుడు స్టాండర్డ్గా ఒక డేట్లో రాదు, సో మా డేట్ ఆఫ్ బర్త్ ఎలా తెలిసేది అని చెప్పి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతుంటారు.
డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు.
వాళ్ళకి తెలియని డేట్లు కూడా వాళ్ళు, కానీ బట్ ఒక ఆధార్ నంబర్లో అయితే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చే ఉంటారు. ఆధార్ ఆధార్
కానీ ఆధార్లో ఇచ్చినటువంటిది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ కాదు కదా.
కాదు కదా కదా కాదు.
So how can you say?
So ఆధార్లో ఇచ్చింది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినల్ కాదు, బట్ ఆ ఆధార్ వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా యూస్ చేస్తున్నారు. ఇందాక ఏం చెప్పాను, ఒక్క నంబర్ మీకు యాప్ట్ కావాలంటే ఎగ్జాక్ట్లీ ట్వంటీ వన్ డేస్ సరిపోతుంది. ఆ ఆధార్ నంబర్ వాళ్ళు పెట్టుకొని ఎంతో మందికి ఇచ్చి ఎన్నో సార్లు వాళ్ళు దాన్ని ప్రూఫ్గా కింద పెట్టి ఆ ఆధార్లో ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ని వాళ్ళు యాప్ట్ చేసేసుకున్నారు. సో అదే
అది ఎలా మేడం? అదే ఇప్పుడు కొంచెం అంటే మీరు నేను తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు కొంతమంది ఇది ఇంత బుల్షిట్గా ఉంది అని చెప్పేసి చాలామంది ఈ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా అనుకుంటారు.
నో ప్రాబ్లం,
మనం పుట్టిన తేదీ అంటే ఓకే తెలిసినది, మనం పుట్టక అంటే మన అంటే నైంటీస్లో మన అమ్మా నాయనలు కానీ మన తాత ముత్తాతల ఎవరైతే పుట్టిన తేదీలు ఉండవు, వాళ్ళ ఆ రోజుల్లో ఈ టెక్నాలజీ లేదు కాబట్టి వేసుకోలేదు, అప్పుడు బర్త్డేలు చేసుకోలేదు కాబట్టి అది వేరు. సో వాళ్ళకు డేట్ ఆఫ్ బర్త్ లేవు.
ఓకే
అదే ఏదో ఆధార్ కార్డులో ఒకటి మెన్షన్ చేయాలి, సో సో అండ్ సో అని మెన్షన్ చేశారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈ రోజు ఏమో పుట్టిందని ఏదో అట్లా మెన్షన్ చేసి దాన్ని ఇప్పుడు మీరు న్యూమరాలజీగా తీసుకొని దాన్ని ఆమె జాతక బలం ఇలా ఉందని అసలు ఎట్లా చెప్తారు?
రాసేసుకున్నాం. అదే అంటున్నాను, సైన్స్ అంత డెప్త్గా వెళ్ళి నంబర్స్ ప్రకారంగానే ఇప్పుడు వాళ్ళు యాప్ట్ చేసుకున్నారు. ఇందాక మీకు ఇచ్చిన ఎగ్జాంపుల్ అదే, శిల్పకళాకారుడు ఒక వినాయకుడిని ఎనర్జీస్ చేసి ఎట్లా చేశాడో వీళ్ళు కూడా ఏదో ఎంచుకొని ఒక డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ ద్వారానే ఇచ్చిన నంబర్ అది. అది వాళ్ళకి ఇయ్యమని చెప్పి ఎవరు చెప్పలేదు. ఈ డేట్ వేసేవయ్యా ఏదో ఒకటి నాకు తెలియదు, మరి ఇప్పుడు ఏం చేద్దాం, మా అమ్మ ఆ నెల చెప్పింది, ఈ రోజు చెప్పింది, ఆ రోజు చెప్పింది, రెండు కలయికతో ఏదో ఒక డేట్ ఆయన నోటి నుంచి ఆయన ఇచ్చిన నంబరే ఆధార్ కార్డులో చూపిస్తున్నాము.
నాకే బుల్షిట్గా అనిపిస్తుంది.
మీకు అనిపిస్తుండొచ్చు, కానీ మీరు తీసుకోండి ఆధార్, మీకు అసలు original number date of birth తెలియని వాళ్ళ ఆధార్ కార్డుతో తీసుకోండి, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో చూపిస్తే అప్పుడు మీరు నమ్ముతారు. నా దగ్గర ఎంతమంది వచ్చారు ఆధార్ కార్డుతోనే తీసుకొచ్చారు, నంబర్ లేదమ్మా మా అమ్మ పెట్టలేదు, మా నా నేను మా అమ్మమ్మ దగ్గర పెరిగాను, మా అమ్మమ్మకి చదువు రాదు అంటే నేను పర్వాలేదు డేట్ ఆఫ్ బర్త్ మీకు ఒరిజినల్ అది దొరకకపోతే ఆధార్ మీద ఉన్న చూపించండి అని చెప్పాను. వాళ్ళు యూస్ చేస్తున్న మొబైల్ నెంబర్ చూసాను, చూసినాక వాళ్ళకి రెమెడీస్ ఇచ్చాను. They are very